హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఈ రైస్ కొరకు బియ్యం పావు కేజీ బియ్యం పోసుకొని వండుకున్న రైస్ ఇది. ఇలా పొడి పొడిగా చేసి ఇది పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూను నూనె వేసుకొని 4 ఎగ్గులు వేసేసి ఇది వేగనిద్దాము. ఇలా కొంచెం వేగిన తర్వాత పావు స్పూను మిరియాల కారం, ఇది మిరియాల పొడి వేసుకుంటే మనకు ఎగ్గుది ఎక్కువ స్మెల్ రాకుండా బాగుంటుందండి. సరిపోను సాల్ట్ వేసి ఇలా వేగుతూ ఉంటే మనకు కావాల్సినట్టు ముక్కలు చేసేసుకుందాం. ఇలాగ బాగా వేగనిద్దాం ఈ ఎగ్గును. ఇది సరిగా వేగకపోతే అంత బాగుండదు కదా. ఇది మంచిగా వేగిన తర్వాత ఇలాగ వేగిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి 2 స్పూన్ల నూనె వేసుకొని పావు స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను మినపప్పు వేసి వేగనిచ్చి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిగడ్డ వేసేసుకొని ఒక క్యారెట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాయి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇది కొంచెం వేగనిద్దాం. ఒక స్పూను అల్లం పేస్ట్, అల్లం ఎల్లిపాయ పేస్టు వేసుకొని ఇది లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇలా లైట్ కలర్ వచ్చాక ఒక స్పూను కారము, సరిపడా సాల్ట్, పావు స్పూను పసుపు, పావు స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి వేసుకొని వేయించుకున్న ఎగ్గును వేసేసుకుందాం. ఇది బాగా కలిపేసుకొని పొడి పొడి చేసుకున్న రైసు వేసేసుకొని ఇది బాగా కలిపేసి ఇలా కలుపుకొని సోయా సాసు కొంచెం వేసేసి సన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇది మొత్తం కలిసిపోయేటట్టు కలిపేసుకొని ఇంతేనండి. ఇది చాలా తొందరగా అయిపోయే ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.